Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలను ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియూ మీకు రానియ్యను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మరి దేవుని వాక్కును అంటే ఆయన మాటను, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని మరి ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై, ఆయన పెట్టిన ఆజ్ఞలకు విధేయులై ఆయన మార్గాల్లో ఆయన కట్టడలలో నడిచిన బిడ్డలందరికీ దేవుడు ఏ అపాయము రానియ్యను, ఏ రోగములను రానియ్యను అని దేవుడు మాటిస్తున్నాడు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు చెప్తున్నాడు. మరి మీరు దేవుని మాట వింటున్నారా? ఆయన మాట, ఆయన వాక్కు న్యాయమైనది. ఆయన పరిశుద్ధమైన దేవుడు. ఆయన మాట మనం శ్రద్ధగా విన్నప్పుడు మనం బాగుంటాం. మనకి దేవుడు ఎన్నో మేలులు చేసి నడిపిస్తాడు. ఐగుప్తీయులకి అనేక రోగాలను దేవుడు కలుగజేశాడు. ఎందుకంటే ఐగుప్తీయులు గర్విష్ఠులు, దుష్టులు, పాప మార్గంలో, అపవాది మార్గంలో నడుచుకునేవాళ్ళు, తిరుగుబాటుతనంతో అమాయకమైన బిడ్డల్ని వాళ్ళ చేతుల కింద అణగద్రొక్కేస్తూ గర్విష్ఠులై మరి ఇశ్రాయేలీలు అనే అమాయకమైన బిడ్డల్ని వెట్టి చాకరీలు చేపిస్తూ, ఇశ్రాయేలీలకు పుట్టిన మొదటి సంతానాన్ని, మగపిల్లల్ని చంపేస్తూ వాళ్ళ ఎడల ఎంతో ఘోరంగా ప్రవర్తిస్తున్న దుష్టులు, దుర్మార్గులు అనమాట. ఆ దుర్మార్గుల చేతుల్లోంచి దేవుడు ఇశ్రాయేలీయుల్ని, అమాయకమైన బిడ్డల్ని దేవుడు విడిపించాడు. దేవుడికి మొర్రపెట్టినప్పుడు ఆ ఇశ్రాయేలీలు ఆ వెట్టి చాకరీలు చేయలేక నలిగిపోతూ ఆ మరణం అనే యొక్క ఘోరమైనటువంటి హింస నుంచి మరి వాళ్ళు తట్టుకోలేక దేవునికి మొరపెడుతున్నప్పుడు, వాళ్ళ బిడ్డల్ని చంపేస్తున్నప్పుడు, వాళ్ళు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వాళ్ళ మొరను విని వాళ్ళను దేవుడు ఆ యొక్క బానిసత్వం నుంచి, ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించాడు. ఆ ఐగుప్తీయుల మీద అనేక తెగుళ్ళు రప్పించి దేవుని కార్యాలను అక్కడ చూపించి ఆ యొక్క అమాయకమైన బిడ్డల్ని దేవుడు ఆ పాపాత్ముల చేతిలోంచి విడిపించాడు. ఈ రోజున దేవుని మాట మీరు శ్రద్ధగా వింటే దేవుడు మిమ్మల్ని కూడా మీకు ఏ అపాయము రాకుండా మీ మీదకి ఎవరు లెగుస్తున్నా, గర్విష్ఠులు, అహంకారులు మీ మీద వాళ్ళ అధికారాన్ని చెల్లాయిస్తూ మిమ్మల్ని అణగద్రొక్కాలని చూస్తున్నా, అయితే మీరు ఎవరి చేతిలో నలిగిపోతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ చేతుల్లోంచి దేవుడు విడిపిస్తాడు, రక్షిస్తాడు. కాబట్టి దేవుని మీద విశ్వాసం ఉంచండి, దేవుని మాటకు విధేయత చూపించండి, దేవుని మాటకు లోబడండి, ఆయన ఆజ్ఞ ఆయన ఆజ్ఞలను అనుసరించి నడవండి. ఇప్పుడు ఏ రోగము, ఏ వ్యాధి రాకుండా దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు, ఆనందం ఇస్తాడు, సంతోషం ఇస్తాడు. ఆయన నమ్మిన బిడ్డలకు ఏ మేలు కొదవై దేవుడు ఉంచుడు, ఏ మేలు కొదవై ఉంచుడు. ఆయన మేలులతో దేవుడు తృప్తిపరుస్తాడు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటున్నాడు. ఆయన సర్వసృష్టికర్త, మనల్ని నిర్మించిన దేవుడు. మన యొక్క దేహంలో ఉన్న ప్రతి అవయవము ఆయనకు తెలుసు, ప్రతి రంధ్రము ఆయనకు తెలుసు, మన తల వెంట్రుకలన్నీ ఆయన లెక్కించి ఉన్నాడు. కాబట్టి మనకి ఏ రోగం వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా ఆయన చేతులతో ముట్టి స్వస్థపరుస్తాడు. కాబట్టి ఆయన వాక్యాన్ని గట్టిగా పట్టుకోండి, ఆయన మాటను శ్రద్ధగా వినండి, ఆయన వాక్యానుసారంగా నడుచుకోండి. ప్రతి అపాయాల నుంచి, ఆపదల నుంచి దేవుడు రక్షిస్తాడు. ప్రతి బంధకాల నుంచి దేవుడు విడిపిస్తాడు. అలనాడు ఇశ్రాయేలీయుల్ని ఆ బానిసత్వం అనే బంధకం నుంచి విడిపించాడు. ఈ రోజున మీరు ఏ అపవాది బంధకాల్లో పడి ఉన్నాడు పడి ఉన్నారో, ఏ దుష్టాత్మ బంధకాల్లో పడి ఉన్నారు, ఏ అపవాది మీకు ఏ అనారోగ్యం పెట్టి మిమ్మల్ని శోధిస్తున్నాడో వాటన్నిటి నుంచి దేవుడు విడిపించి, రక్షించి, కాపాడి ఆయన మెండైన దీవెనలతో నింపుతాడు. అట్టి కృప ఈ వాగ్దానం ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డను దేవుడు దీవించి, ఆశీర్వదించి ఈ వాగ్దానాన్ని అందరి హృదయాల్లో పడి ఫలింపచేయునుగాక. ఆమేన్. God bless you.